Khairatabad Ganesh దగ్గర మనం ఎప్పుడు చూడని ఒక వింత విశేషము జరిగింది. గణేష్ ని దర్శించుకోవడానికి రాజస్థాన్కి చెందిన ఒక మహిళ, ఆమె గర్భిణి, అక్కడికి వచ్చింది. అయితే అదే క్యూలో ఉన్నప్పుడు ఆమె అక్కడే ప్రసవించింది. బడా గణేష్ దర్శనం కోసం వచ్చి క్యూ లైన్ లో ఉండగా రాజస్థాన్ మహిళకు పురిటి నొప్పులు వచ్చాయి. ఆసుపత్రికి తరలించేలోపే పండంటి బిడ్డకు జన్మనిచ్చింది మహిళ. అక్కడే డెలివరీ కావడంతో తల్లి బిడ్డని పక్కనే ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి తరలించారు బంధువులు. తల్లి బిడ్డ ఇద్దరు ప్రస్తుతం క్షేమంగా ఉన్నారు. సో ఇవాళే వినాయక చవితి. సో ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడానికి అందరూ ఇప్పుడే ఉదయం ఎంత వర్షం పడుతున్నా వస్తున్నారు. తొలి పూజ జరగనుంది. ఈ క్రమంలోనే ఈ విశేషం జరిగింది. రాజస్థాన్కి చెందిన మహిళ ఆమె ఆమె గర్భిణి వచ్చి క్యూ లైన్లో నిల్చుంది. అప్పుడే నొప్పులు వచ్చాయి. అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకున్నారు, కానీ టైం లేకపోవడంతో అక్కడే ప్రసవించింది. సో పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు చూస్తున్న మనకైనా ఆ తల్లి బిడ్డకైనా ఈ వినాయక చవితి, ఖైరతాబాద్ ఖైరతాబాద్ గణేష్ ఈ రోజు గుర్తుండిపోతాయి. వాళ్ళిద్దరూ ప్రస్తుతానికి క్షేమంగా ఉన్నారు.